ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవునికి నమస్కరిస్తూ మిథున రాశి ఈ నవంబర్ మాసంలో నవంబర్ ఫస్ట్ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా మిథున రాశి వారికి, ముఖ్యంగా ఆ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిరా నక్షత్రము 3వ పాదము 4వ పాదం వారికి, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాల వారికి, ఈ నక్షత్రాల వారికి మిథున రాశి వారికి మరి ఈ యొక్క నవంబర్ మాసము పట్టిందల్లా బంగారమే అని చెప్పుకోవాలి. చాలా విశేషంగా ఉంది. అంటే గోచార నియమాల ప్రకారము జాతకరీత్యా కనుక వారి యొక్క లగ్నము, వారి యొక్క రాశి, లేకపోతే నక్షత్ర రీత్యా మిగతా గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా వాటి యొక్క డిగ్రీసు, వాటి యొక్క దృష్టి, దశలు, అంతర్దశలు, ఆ జాతకరీత్యా వారు పుట్టిన సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితి, షోడశవర్గ గ్రహస్థితి, ఇట్లా ఎన్నో రకాలుగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఈ అదృష్టము కొంతమందికి ఇబ్బందిగా కూడా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గోచారం అనేటటువంటిది కొంతవరకు మనం మన జీవితంలో ఏ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయవచ్చు, ఏ గ్రహం వలన ఏ శుభం కలుగుతుందని తెలుసుకుంటూ బాలేని గ్రహానికి ఆ గ్రహానికి ఏ జపమో దానమో, లేకపోతే మనకి సంబంధించినటువంటి కొన్ని సమస్యలకి సంబంధించి ఏదైనా హోమాలు చేసుకోవటమా, ఇలా మనం మన సనాతన ధర్మం, మన ఋషులు, మన యోగులు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాలను ఆచరిస్తూ జీవితాన్ని ఏ రోజుకు ఆ రోజు గడపడమే కానీ దీంట్లో ఈ శాస్త్రాన్ని అవమానించటము, లేకపోతే చెప్పేటటువంటి మాలాంటి గురువులని అవమానించటము, ఇవన్నీ కూడా అవసరం లేనటువంటి పరిస్థితులు. కాబట్టి ముఖ్యంగా మిథున రాశి, ఈ మిథున రాశికి సంబంధించి ఇప్పుడు ఈ నవంబర్ మొదటి నుంచి కూడా మిథున రాశి వారికి పంచమంలో శుక్రుడు. పంచమంలో శుక్రుడు అంటే ఎవరైనా షేర్స్ కానివ్వండి, స్టాక్ మార్కెట్లో ధనాన్ని ఎవరైతే కాస్త బాగా డబ్బులు వస్తాయని చెప్పి పెట్టుకొని ఉంటారు నిలకడగా ఉండటానికి, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు దాన్ని డ్రా చేసుకునే పరిస్థితి కలుగుతోంది. శుక్రుడు పంచమంలోకి వచ్చారంటే ఈ యొక్క ధనానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చక్కగా వారి పరిపుష్టినిస్తాయి, పరిపక్వతను కలుగజేస్తాయి, పరిపూర్ణంగా వాళ్ళకి ఆ శుక్రానుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని చెప్పుకోవాలి మిథున రాశి వారికి. ముఖ్యంగా ఎవరైతే గనక లలిత కళలు, సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే లలిత కళలకు సంబంధించి మృదంగం వాయించే వాళ్ళు కానివ్వండి, లేకపోతే కోలాటం ఆడేటటువంటి వాళ్ళు కానివ్వండి, అట్లాగే సంగీతము, భరతనాట్యము, అట్లాగే ఆటలకి సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే, క్రీడారంగం ఏదైనా సరే ఆ అమ్మవారి లలిత అనుగ్రహం కలిగిన గ్రహమే శుక్రగ్రహము. కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి కీర్తి, ప్రతిష్ట, మన్ననలు, గౌరవ పురస్కారాలు, అనుకోకుండా ఆకస్మికంగా మంచి ధనలాభాలు కలగటము, ఇవన్నీ కూడా శుక్ర భగవానుడు ముఖ్యంగా ప్రేమికులకైతే కనుక అనుకూలమైనటువంటి సబ్జెక్టుగా అనుకోవాలి. మిథున రాశి వారికి తమ యొక్క ప్రేమని అవతల వ్యక్తితో వ్యక్తీకరించేటటువంటి సమయంగా భావించవచ్చు. ఒకరికొకరు ఇప్పటి వరకు చెప్దామా లేదా అని అనుకునేటటువంటి వాళ్ళకి ఓకే చెప్పుకోవడం ద్వారా అనుకూలత కలుగుతుందని మాత్రము ఈ యొక్క శుక్రగ్రహం తెలియజేస్తోంది. ముఖ్యంగా సంతానము పరంగా వెయిట్ చేస్తున్న వారికి, సంతానము ఎవరైతే గర్భం దాల్చి ఉన్నారో వారికి స్త్రీ సంతానము, పురుష సంతానము ఎవరో ఒకళ్ళు జన్మించడానికి అవకాశం ఉంటుంది. లేదా ఎవరైనా సరే వివాహం చేసుకున్న వాళ్ళు చాలా ఆలస్యంగా ఎంతకాలమైనా వివాహమయ్యి సంతానం లేనటువంటి వారికి ఈ యొక్క శుక్రుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉండటం అనేటటువంటిది, ముఖ్యంగా గురుడు ద్వితీయంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ రెండు గ్రహాలు చాలా చాలా అత్యద్భుతమైనటువంటి శుభగ్రహాలు కాబట్టి తప్పనిసరిగా వీరికి సంతాన భాగ్యము కలగటానికి ఇది ఒక మహదవకాశంగా భావించాలి. అట్లాగే ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు సప్తమ దశమాధిపతి అయి వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభాదులు, ముఖ్యంగా రియల్ ఎస్టేటర్స్ కావచ్చు, లేకపోతే వాటర్ బిజినెస్, వాటర్ క్యాన్స్ కావచ్చు, లేకపోతే ఈ పెట్రోలు, డీజిలు, కిరోసిను, లేకపోతే గ్లిజరిన్ను, అంటే ఏదైతే పెట్రోలియం ప్రోడక్ట్స్ ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే భోజన పదార్థాలు కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ ఉంటాయి కొన్ని, చాక్లెట్లు కావచ్చు, పాలు ఉత్పత్తులు, పాల ఉత్పత్తులకు సంబంధించిన ఏ వ్యాపారమైనా సరే వారికి ఉన్నట్టుండి వృద్ధి జరిగి చక్కటి ధన ఆదాయము లభించటము, బ్యాంకు యొక్క సహకారం లభించి వీరు పెట్టుబడి పెట్టి వ్యాపారంలో వృద్ధి చేయటానికి బ్యాంకు వాళ్ళు చక్కగా వీరికి ధనాన్ని లోనుగా ఇవ్వటము, దాని ద్వారా వీరి కుటుంబంలో ఆనందము, సంతోషము, చక్కగా మృష్టాన్న భోజన సదుపాయాలు, చక్కటి పానీయాలు, మధుర పానీయాలు కూడా వీరికి ఆనందాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి మత్తు పానీయాలు కాదు, మధుర పానీయాలు వీరికి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి మిథున రాశి వారికి కలుస్తుంది. కుటుంబంలో వీరి మాట అంటే శిరసావహించాల్సిందే, అంతటి గురువు యొక్క అనుగ్రహం వీళ్ళకి లభిస్తోంది. ముఖ్యంగా కుటుంబంలో ఏదైనా వ్యాపారపరంగా కలహాలున్నా, లేకపోతే పెద్దన్నలతో కానీ తండ్రితో కానీ విభేదాలున్నా అవన్నీ తొలగిపోయి ప్రతి సమస్యకి పరిష్కారం వచ్చేటటువంటి రోజు ఈ నెల రోజులు అని చెప్పి చెప్పుకోవచ్చు. అట్లాగే రవి ఈ నెల నవంబర్ 17 వరకు కూడా కొంత ఇబ్బందులు, సంతానపరంగా సమస్యలు పెట్టినా, లేకపోతే మీరు వస్తాయి రాదే అని ఇందాక మనం అనుకున్న ఇబ్బందులు పెట్టినా కూడా 17 తర్వాత ఆయన 6వ స్థానంలో ఉండి రవి భగవానుడు నవంబర్ మాసంలో చక్కటి లాభాలను ఇస్తున్నాడు. ఆయన అనుకున్న సంకల్పాలకి సిద్ధి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనారోగ్యాలు ఉన్నటువంటి వారికి అనారోగ్యాలు తొలగిపోయి ఆకస్మికంగా ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు లభిస్తున్నాయి. ముఖ్యంగా కుజ భగవానుడు ఈ నెల అంటే అక్టోబర్ 27 నుంచి ఆయన మారిపోతున్నాడు కాబట్టి నవంబర్ నెల మొత్తం కూడా కుజ భగవానుడు మిథున రాశి వారికి ఎంత ధైర్యంతో వారు గనక ఎగ్జామ్స్, కొంతమంది ఎగ్జామ్స్ రాస్తుంటారు, మిలిటరీలో కావచ్చు, పోలీస్ బలగాలకు సంబంధించిన విషయంలో కావచ్చు, లేకపోతే అంతర్గతంగా వారు కొంతమంది సిఐడి, లేకపోతే ఇలాంటి కొన్ని విషయాలలో అథ్లెటిక్స్కి సంబంధించినటువంటి విషయాలలో ఎవరైతే ఓరల్గా కానీ ప్రాక్టికల్గా రాతపూర్వకంగా ఎగ్జామ్స్లో పాల్గొంటారో గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించేటటువంటి మహద అవకాశంగా భావించాలి మిథున రాశి వారు. అట్లాగే వీరికి ఉన్నటువంటి కోపావేశాలు కంట్రోల్లో ఉంచుకోకపోతే శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. లెక్క ప్రకారము వీరికి శత్రు రోగ రుణ నివృత్తి జరిగేటటువంటి సమయము. అయితే ఏంటంటే కుజుడు అగ్రెసివ్నెస్ తన యొక్క దాంట్లో ఆకస్మికంగా బంధువులతో కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల బంధువులతో కావచ్చు, ఎవరితోనైనా సరే వ్యాపార విభేదాలు కనుక ఉన్నట్లయితే కనుక మనసులో పెట్టుకోండి. అంతర్గతంగా సమయం వచ్చినప్పుడు మాత్రమే మీరు దాన్ని బయటికి తీయండి తప్ప తొందరపడి కనుక మీరు కనుక వాళ్ళతో వాగ్వాదం చేస్తే అది కాస్త తడిసి మోపిడయ్యి అనవసరంగా ధనమంతా కూడా లాయర్లకి పెట్టి జడ్జీల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, కోర్టుల చుట్టూ. కాబట్టి హ్యాపీనెస్గా ఉండేటటువంటి సమయాన్ని ఆనందంగా అనుభవించండి. అట్లాగే ఏదైనా సరే కాస్త దూర ప్రయాణాల యందు ఆసక్తి కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ఉద్యోగ విషయాలలో మీరు ఎప్పటి నుంచో కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మహదవకాశంగా ఉద్యోగ కెరీర్ వ్యవస్థలో మలుపు తిరిగేటటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశి వారికి జరుగుతుంది. ఏదేమైనప్పటికీ గ్రహాలలో రవి, కుజ, ముఖ్యంగా బుధగ్రహం కూడా అనుకూలించేటటువంటి సమయం అండి ఇది. కాబట్టి అన్ని గ్రహాలు మిథున రాశి వారికి చక్కటి పరిపుష్టిని కలుగజేస్తున్నాయి. వీరు చేయవలసిందల్లా ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధిస్తూ వెళ్ళండి. ఎందుకంటే ఆ స్థానము ఏదైనా కూడా అంతర్గత స్థానము 8వ స్థానము కాబట్టి ఎన్నో దోషాలు కూడా కొంతమంది ఆకస్మికంగా రుణాలు పుట్టించే వాళ్ళు ఉంటారు. లేకపోతే తండ్రి యొక్క రుణాలు వీరి మీద పడటము, లేకపోతే అన్నదమ్ముల యొక్క రుణాలు సంబంధించిన సమస్యలు వీరికి క్రియేట్ కావటము, ఇట్లా ఎన్నో రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి వీరు భాగ్యరాహువు కూడా మంచిది కాదు. కాబట్టి వీరు ఉద్యోగరీత్యా ప్రయాణాలు తిరగటము, ఈ సమస్యలు చాలా ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు కాస్త సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకుంటూ ఉండండి, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంకేదైనా పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా కానివ్వండి, లేకపోతే జప హోమాదులు చేయించుకునేటటువంటి అవకాశం తీసుకునేవాళ్ళు శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు చక్కటి జాతక విశ్లేషణతో పాటుగా చేయవలసినటువంటి దోష పరిహారాలు జాతకరీత్యా ఎలా ఉంటే బాగుంటుందనే విషయాలు కూడా మీకు తెలియజేస్తాము. ఓం శ్రీమాత్రే నమో నమః.